హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మనం ఈ వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టైం చేస్తున్నారా? ఈ టిప్స్ అయితే పాటించండి, తప్పకుండా మంచిగా వస్తాయి. బూరెలు అయితే మంచిగా పొంగుతూ వస్తాయి. దీనికోసం అయితే మనము బియ్యం అయితే ఒక 24 అవర్స్ ముందు అయితే నానబెట్టుకోవాలి. మేము ఇక్కడ 2 కేజెస్ బియ్యం అయితే నానబెట్టామన్నమాట. ఇది వచ్చేసి కేజీ బెల్లము. కేజీ బెల్లాన్ని అయితే తీసుకొని ఇలాగైతే మనము నీట్గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట బెల్లాన్ని. లేకపోతే ఒక రాయి తీసుకొని మొత్తం పొడిలా అయినా కొట్టి పెట్టుకోవచ్చు. ఇలా అయితే బెల్లం అంతా చూడండి నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాము. అండ్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరిని కూడా ఇలాగైతే తురిమి పెట్టుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి మొత్తం తురిమేదానికి కాదు, కొన్ని కొన్ని ముక్కలు అయితే మిగిలిపోతాయి. ఈ ముక్కల్ని అసలు తురమలేమన్నమాట, ఈ చిన్న చిన్న ముక్కల్ని. అందుకని చెప్పి ఈ ముక్కలు వచ్చేసి మిక్సీ జార్లో అయితే వేసుకొని ఒక 10 యాలకులు కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. మనకి ఉత్తి కొబ్బరి అయితే ఆ కొంచెం చిన్న చిన్న ముక్కలు తురమడానికి కావు. యాలకులు అయితే ఉత్తవి మిక్సీలో వేసినా పొడి కావు, కచ్చపచ్చగా వస్తాయన్నమాట ముక్కలు. అందుకని ఇలా రెండు కలిపి వేసుకున్నామంటే మనకి పొడి అయిపోతుంది, యాలకులు అలాగే కొబ్బరి కూడా. దాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. అండ్ ఇక్కడైతే మనం 24 గంటలు నానబెట్టుకోవాలన్నమాట బియ్యాన్ని, మధ్య మధ్యలో వాటర్ వంపుకుంటూ. ఈ బియ్యాన్ని అయితే ఒక క్లాత్ మీద ఆరబెట్టామంటే తడంతా పీల్చేసుకుంటుంది. దీన్ని అయితే పిండి నేనైతే మిల్లులో పట్టించుకున్నాను. మీకైతే మిల్లులో అవైలబుల్లో లేకపోతే మీరైతే మిక్సర్లో అయినా గ్రైండ్ చేసుకొని జల్లించుకొని పెట్టుకోండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక దబర పెట్టేసుకున్నాం అనమాట, వెడల్పు దబర. అందులో అయితే ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసాము. అండ్ తురిమి పెట్టుకున్న కేజీ బెల్లం కూడా యాడ్ చేసుకొని ఇందులోకైతే జస్ట్ టీ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. చూడండి, టీ గ్లాస్ వాటర్కి ఎన్ని నీళ్ళు అయిపోయాయో బెల్లం కరిగేసరికి. పూర్తిగా బెల్లం అంతా కరిగించుకోవాలన్నమాట మనమైతే కలుపుకుంటూ. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. దీన్ని అయితే నేను తేరు పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఎటువంటి మట్టి ఇంకా కొన్ని పుల్లలు ఇవి వస్తాయి, అందుకని చెప్పి తేరు పట్టుకొని ఇలాగైతే మళ్ళీ ఆ దబర్లోకి అయితే వేసేసుకొని మనమైతే ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అయితే తెచ్చుకోవాలి. దీనికైతే మనకి ముదురు పాకం ఏం పర్లేదు, లేత పాకం సరిపోతుందన్నమాట. ముదురు పాకం అయితే అరిసెలు చేసుకోవచ్చు, లేత పాకం అయితే ఇలా చెక్కలు చేసుకోవచ్చు అనమాట. బుర్ర చెక్కలు, మేమైతే మా ఏరియాలో వీటిని బుర్ర చెక్కలు అని పిలుస్తాము. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొబ్బరి బూరెలు అంటారు, చాలా అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా. ఇక్కడైతే మనం పాకం వచ్చే టైంలో మాత్రం స్టవ్ దగ్గరే ఉండాలి, ఎటు వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే వాటర్లో వేసి చూసుకుంటే మనకైతే ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఈ టైంలో మనం కొట్టి పెట్టుకున్న యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అయితే మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట.
ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే కొంచెం నెయ్యి వేసుకోవాలి ఇందులోకి. ఈ ఎండు కొబ్బరి ఏంటంటే మనకి బూరెల్లో తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. అందుకని మేము కొంచెం ఎక్స్ట్రాగానే వేసామన్నమాట, మాకు ఫ్లేవర్ ఎక్కువ కావాలని చెప్పేసి. ఇలా నెయ్యి వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనమైతే కొంచెం కొంచెంగా పిండి వేసుకొని మంచి ముద్ద వచ్చేంత కన్సిస్టెన్సీ దాకా మనమైతే పిండి కలుపుకుంటూనే ఉండాలి. మేము ఇక్కడ 2 కేజీలు పిండి వేపించాము. కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. మాకు మ్యాక్సిమం 1.5 కేజీ దాకా పిండి అయితే పట్టిందనమాట. అందుకని పిండి ముందుగానే ఎక్కువ వేపించి పెట్టుకోండి, లేకపోతే బెల్లం అయినా తగ్గించుకోండి. కరెక్ట్గా మేము కేజీ బెల్లం వేసాము, మాకు కేజీ బియ్యం పిండి సరిపోతుందని మాత్రం అనుకోకండి. ఇలా అనుకుంటే బూరెలు పాడైపోతాయి. సో కొంచెం పిండి ఎక్కువగానే వేయించుకోండి. కేజీ బెల్లం వేసినప్పుడు 1.5 కేజీ దాకా పిండి అయితే మనకు పడుతుంది. మనకి పిండి కావాలంటే అప్పటికప్పుడు దొరకదు కదా, అందుకు నేను ముందు చెప్తున్నాను. ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే పిండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం వేపించిన పిండి అంతా పట్టాలి అని మాత్రం కూడా అనుకోబడలేదు. అక్కడ ఎంతవరకు పడితే అంతవరకే వేస్తాము. పిండి మిగిలితే ఏముంది, ఏదో ఒక దానికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని అండ్ ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలన్నమాట. ఇందులోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా కాలిన తర్వాత ఇలా అయితే ముద్దల కింద చేసుకొని మరీ అరస అంతలాగా కాకుండా చిన్న చిన్న సైజులో కొంచెం మందంగానే వేసుకోవాలి. బూరెలు అంటే అలాగే ఉంటాయి, అరసలాగా మరీ పల్చగా తట్టబడలేదు. ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే తట్టేసి ఆయిల్ కాగిన తర్వాత ఇలా అయితే వేసుకోవాలి. బూర అయితే చాలా బాగా పొంగింది మాకు, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ టిప్స్తో అయితే బూరెలు చేయండి, చాలా బాగా వస్తాయి. మిగిలిన బూరెలన్నీ కూడా ఇలాగ వన్ బై వన్ కాల్చుకోవాలి. ఒక బూర పైకి తేలిన తర్వాత ఇంకో బూర అయితే వేయాలి, లేకపోతే అంటుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ టిప్స్ అయితే పాటించండి, మీరు కూడా చేయండి, చాలా బాగా వస్తాయి పర్ఫెక్ట్గా. చూడండి, ఇలా బూర పైకి తేలాక మళ్ళీ బూర వేస్తే అవి ఏం అంటుకో అనమాట, వాటికి వాటికే విడిగా ఉంటాయి. ఇలా అయితే ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పి తీసేసుకోవడమే అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో బూరెలు. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది అయితే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారు. మనమైతే ఇక్కడ ఎండు కొబ్బరి యాడ్ చేసాము. మా సైడ్ అంతా ఎండు కొబ్బరి యాడ్ చేస్తారనమాట. పచ్చి కొబ్బరి దొరికినా వేసుకోండి, ఎండు కొబ్బరి ప్లేస్లో బాగుంటాయి టేస్ట్ అయితే. చాలా బాగున్నాయి బూరెలు. మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, సీ you, bye.